Hi friends, welcome to Sony creations. ఇవాళ day-37 class వచ్చేసి లంగా స్టిచ్చింగ్ అనమాట. నిన్న కటింగ్ చూపించాను కదా, దీన్ని పెట్టీకోట్ అని కూడా అంటారు కొంతమంది, ఇది కొంతమంది లోపల లంగా అని కూడా అంటారు. ఇంకా అది స్టిచ్చింగ్ అయితే చూపిస్తాను మీకు ఇవాళ. నేను నిన్న క్లాత్ ఎంత తీసుకోవాలన్నది చెప్పలేదు. 2 మీటర్స్ నుంచి 2.5 మీటర్స్ లోపల తీసుకోవచ్చు, అంటే సైజ్ని బట్టి. కొంచెం పెద్దవాళ్ళు అయితే కొంచెం ఎక్కువే తీసుకోవాలి. ఇప్పుడు నేను నిన్న ఆల్రెడీ చూపించాను కదా క్లాత్ ఎలా సెట్ చేసుకోవాలనేసి, అలా సెట్ చేసుకోవాలి. మిడిల్కి వచ్చేసి పెద్ద క్లాత్ ఉండేటట్టు, చుట్టుపక్కల ఇలా చిన్న చిన్న క్లాత్స్ వచ్చేటట్టు ఇలా సెట్ చేసుకోవాలి. రైట్ సైడ్ ఒక సైడ్ ఉండేటట్టు సెట్ చేసుకొని ఫస్ట్ ఇలా పిన్స్ పెట్టండి. మనం ఇలా కుట్టినప్పుడు ఇలా ఓపెన్ చేస్తే ఇలా రావాలన్నమాట. చూపించాను కదా ఇప్పుడు మీకు. ఇలా మీరు లైన్ అంతా పిన్స్ అయినా పెట్టుకోవచ్చు, ఒక్క పిన్ అయినా పెట్టుకోవచ్చు. నేనైతే ఒక పిన్ అయితే పెడుతున్నాను, మీరైతే 1 2 కానివ్వండి, లైన్ అంతా కానీ పెట్టుకోవచ్చు. ఇలా సెట్ చేసుకోండి. ఇలా ఓపెన్ చేసినప్పుడు ఇలా రావాలన్నమాట రైట్ సైడ్ అన్నది. ఇలా సెట్ చేసుకొని స్టిచ్ చేయడం స్టార్ట్ చేయండి. ఒక్కొక్క జాయింట్కి 2 స్టిచ్చెస్ అయితే వేయండి, అప్పుడైతే స్ట్రాంగ్గా ఉంటుంది. ఒక పావించు వెడల్పుతో కూడా వేయండి, ఇది మాత్రం మస్ట్ అండ్ should. ఇక్కడ మనము ఒక పెద్ద పార్ట్కి 2 పార్ట్స్ని జాయింట్ చేస్తున్నాము, అటొకటి ఇటొకటి, 3 ముక్కలు అయింది. నెక్స్ట్ వచ్చేసి ఇంకో పార్ట్ కూడా సేమ్ యాస్టీజ్ అలాగే అటొకటి ఇటొకటి 2 3 జాయింట్ చేస్తాము. అది కూడా 3 పార్ట్స్ అవుతుంది, అంటే 3 ముక్కలు, అది 3 ఇది 3, 6 ముక్కలు లంగా అంటారు అందుకే దీన్ని. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ చేస్తే ఎక్కువ వరకు చేరుతుంది. మళ్ళీ ఇటు పార్ట్ని కూడా సేమ్ ఇలాగే యాస్టీస్ తీసేసుకొని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలి. నేను ఒక పార్ట్ స్టిచ్ చేసేసి ఇంకా మీకు చెప్పేద్దాం అనుకున్నా, కాకపోతే బిగినర్స్ కదా కన్ఫ్యూజ్ అయిపోతారేమో అన్నట్టుగా నేను మొత్తం చూపిస్తున్నాను. 2 స్టిచ్చెస్ అయితే వేయండి ప్రతిదానికి. చూసారు కదా, ఇలా ఓపెన్ చేస్తే ఇలా ఇంత వెడల్పుతో వస్తుంది ఇలా. నెక్స్ట్ యాస్టీస్ మళ్ళీ ఇంకో పార్ట్ తీసేసుకొని ఇలాగే జాయిన్ చేసుకుంటూ వెళ్ళండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, అలాగే ఇంకేమైనా నేర్చుకోవాలని ఉన్నా కామెంట్ చేయండి, నేను పెడతాను. ఇదే మీరు చిన్న చిన్న క్లాత్స్తో కూడా చేయొచ్చు. నేను లాస్ట్కి ఒక చిన్న వీడియో జాయిన్ చూపిస్తాను, చిన్న క్లాత్ కటింగ్ తోటి. మీరు దాంతో అయినా ప్రాక్టీస్ చేయండి. ఒకవేళ ఇది మీకు కష్టం అనిపిస్తే, పెద్దవాళ్ళు ఇంక మనీ ప్రాబ్లం అలా ఏమైనా ఉన్నా కూడా ఫస్ట్ చిన్న వాటితోనైనా ప్రాక్టీస్ చేయండి. నేను జస్ట్ కటింగ్ మాత్రమే చూపిస్తాను, స్టిచ్చింగ్ అంతా ఇప్పుడు ఇది చూపిస్తున్నాను కదా, సేమ్ యాస్టీజ్ ఇంతే అన్నమాట.
అర్థమైందా? చిన్న క్లాత్ కటింగ్ చూపిస్తాను. సేమ్ యాజ్ టీజ్ నిన్న చూపించినట్టే. ఇంక మొత్తం మీరు చూసుకొని అలాగే ఒక చిన్న చిన్న వాటితోనే ప్రాక్టీస్ చేయొచ్చు, మరేం పర్లేదు. నా దగ్గర పెద్ద క్లాత్ ఉంది కాబట్టి నేను దాంతోనే మీకు చూపించేశాను. ఇది వచ్చేసి మనం ఫోల్డ్ చేసి కుట్టే పని ఉండదు, అంటే క్లాత్కే ఇలా వస్తుంది కదా. నేనైతే ఒక లంగా పార్ట్కి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు ఉంటాయి కదా, నేను రెండు చేసి చూపించాను కుట్టి. ఇప్పుడు దానికైతే నేను ఒకదానికైతే పెట్టలేదు, ఒకదానికి పెట్టి చూపించాను. అది పెట్టడం వల్ల పెట్టకపోవడం వల్ల లాస్ ఏంటో ఉపయోగం ఏంటో అది కూడా మీకు లాస్ట్లో చూపిస్తాను. ఇప్పుడైతే ఆ పార్ట్ ఈ పార్ట్ రైట్ సైడ్ మీద పెట్టేసి రాంగ్ సైడ్ పైకి వచ్చేటట్టు కిందకు వచ్చేటట్టు పెట్టేసుకొని ఇలా రెండింటిని జాయింట్ చేసుకుంటూ ఒక స్టిచ్ అయితే వేసుకోండి. అటు 3 ఇటు 3 కుట్టుకున్నాం కదా పీసెస్, దాన్ని ఇలా రెండింటిని జాయింట్ చేసి 6 పీసెస్లో ఒకే పీస్లో జాయింట్ చేయాలన్నమాట. దీనికి కూడా 2 స్టిచెస్ వేయండి, పావు ఇంచు ఖర్చుతో వేసుకోండి. చూసారు కదా. నెక్స్ట్ వచ్చేసి ఒకసారి మీకు చూపిస్తున్నాను అర్థమవడానికి. ఇప్పుడు మీరు తీసుకున్న క్లాత్ ఉంది కదా, సైడ్స్ కట్ చేసాం కదా, పైన కట్ చేసిందైనా తీసుకోవచ్చు, కింద కట్ చేసిందైనా తీసుకోవచ్చు. క్లాత్ వెడల్పు వచ్చేసి 4 సెంటీమీటర్స్ అయితే ఉండాలి, 4 ఇంచులు. ఇలా రెండింటిని కలిపి ఫస్ట్ ఒక జాయింట్ వేయండి, సపరేట్గా వస్తాయి దేనికి దానికి. సో ఇలా ఫస్ట్ రెండింటిని కలిపి జాయింట్ చేయండి. ఇలా 2 స్టిచెస్ వేసి పైన కూడా ఒక అనుగుడు కుట్లా వేయండి. చిన్న చిన్న డిస్టర్బెన్స్ వస్తున్నాయి, సారీ ఫర్ that. ఇలా వేసిన తర్వాత ఖర్చులన్నీ ఒకే సైడ్కు ఉండేలా ఇలా ఒక పావు ఇంచు ఫోల్డ్ చేసి 2 టైమ్స్ కుట్టండి. స్టార్టింగ్ ఎండింగ్ ఒక రఫ్ స్టిచ్ వేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు లంగా తీసుకోండి, మెజరింగ్ చేయడానికి నడుం పట్టి ఎంత అవసరం ఉంటుందో అని. మొత్తం అయితే అవసరం రాదు, ఎందుకంటే అంత పెద్దదే ఏం అవసరం ఉండదు. ఫస్ట్ మీరు నడుం పట్టి ఇలా తీసేసుకొని ఇప్పుడు మనం స్టిచ్ చేసి ఫోల్డ్ చేసి స్టిచ్ చేసాం కదా, ఆ ఎడ్జ్ తీసుకొని ఇటు స్టార్టింగ్ నుంచి ఇలా పట్టుకోండి. లంగా వచ్చేసి ఇక్కడ నేను 2 ఫోల్డ్స్ పెట్టాను, కాకపోతే క్లాత్ ఒకే ఫోల్డ్ పెట్టాను. ఇలా ఇటు ఎండింగ్ వరకు చేసేసుకొని ఇలా దీన్ని కూడా ఇప్పుడు 2 ఫోల్డ్స్ చేసుకోవాలన్నమాట. ఇది ఈజీ అయిపోతుంది, ఎక్కువ మెజర్మెంట్స్ లేకుండా. ఇక్కడ దాకా అవసరం వచ్చింది, ఒక పావు ఇంచు ఎక్స్ట్రా అయితే నేను ఫోల్డింగ్ చేసి కొట్టుకోవడానికి అన్నట్టుగా పెట్టేశాను. ఇలా పావు ఇంచు ఎక్సెస్తో కట్ చేసుకోవాలి. ఇది కూడా సేమ్ యాజ్ it is ఇలాగే ఫోల్డ్ చేసి కుట్టేసేయండి. ఇలా కుట్టడం వల్ల ఏంటంటే పీచులు దారాలు అన్నవి బయటికి పోగులు పోకుండా ఉంటుంది. ఇప్పుడు మీరు ఇలా ఫోల్డ్ చేసి ఫస్ట్ కుట్టేసి తర్వాత దానికైనా జాయింట్ చేసుకోవచ్చు. కానీ దానికి జాయింట్ చేయడం ఏంటి వల్ల, దానికి అలా జాయింట్ చేయడం వల్ల ఏంటంటే మీకు ఖర్చులు అనేవి కనిపిస్తాయి. ఖర్చులు కనిపించకుండా ఉండాలంటే కూడా ఏం చేయాలో మీకు చూపిస్తాను. సేమ్.
ఇప్పుడు వచ్చేసి మనం ఒక సైడ్ కుట్టుకున్న దానికైతే అవసరం లేదు, అది చూపించాను కదా, ఇలా ఉన్న దానికి అవసరం లేదు. అలా లేని దానికి ఒక దానికి మాత్రం సైడ్ ఒక 6 to 7 inches లోపు ఇప్పుడు ఫోల్డ్ చేసి కుట్టినట్టు కుట్టుకోవాలి. ఇప్పుడు మనం ఫోల్డ్ చేసి కుట్టిన సైడ్ రైట్ సైడ్ పెట్టుకొని కిందది మెయిన్ క్లాత్ ఇది రాంగ్ సైడ్ పెట్టేసుకొని ఇలా హాఫ్ ఇంచ్ పావు ఇంచు ఖర్చుతో ఇలా ఒక రఫ్ స్టిచ్ వేసుకొని కుట్టుకోవాలన్నమాట. ఇలా మొత్తం ఒకే గ్యాప్తో వచ్చేటట్టు కుట్టండి. ఒకవేళ పావు ఇంచు ఎక్స్ట్రా వచ్చినా అదే లైన్లో వెళ్ళండి. తర్వాత మీరు కట్ చేసుకోండి ఆ పావు ఇంచుని, హాఫ్ ఇంచుని, లేదా ఈక్వల్గా ఉన్నదాన్ని అటు సైడ్ కావచ్చు ఇటు సైడ్ కావచ్చు. నేను మీకు చూపిస్తున్నాను కదా, సేమ్ యాస్టీజ్ అంతే. మొత్తం లాస్ట్ దాకా ఇలా తీసేసుకొని ఒక రఫ్ స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా ఎక్సెస్ ఉన్న క్లాత్ని ఇలా కట్ చేసేసుకోండి. ఇలా థ్రెడ్స్ని కానివ్వండి, ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా పావు ఇంచు ఉండేటట్టు చూసి మిగతాదంతా ఇలా కట్ చేయండి. అప్పుడు ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇది కనిపించకపోయినా సరే ఇలా ఉన్నప్పుడు ఏదైనా ఇదే ప్రొఫెషనల్ స్టైల్లో నేర్చుకోవాలి, నేర్చుకునేది ఏదైనా సరే అన్నది నా ఒపీనియన్. ఇలా రాంగ్ సైడ్కి పెట్టేసుకొని ఇలా చేసేసి ఫోల్డింగ్ చేసి నాడా కోసం ఇలా ఒక స్టిచ్ వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర ఇలా కనుక లేకపోతే క్లాత్ చూపించాను కదా, ఆ అడుగు ఆల్రెడీ క్లాత్లో ఇస్తారు కదా, అలా కనుక లేకపోతే ఒక ఫోల్డింగ్, చిన్న ఫోల్డింగ్ పావించి చేసి కుట్టవలసిన అవసరం ఉంటుంది. నాకైతే మామూలుగానే వచ్చేసింది కాబట్టి మీకు కూడా అలాగే వస్తుంది. ఇంకా డైరెక్ట్గా ఇలా స్టిచ్ చేసేసుకుంటూ వెళ్ళడమే. మీరు కుట్టిన స్టిచ్కి ఒక పాయింట్ వెడల్పుతో ఇటు కుట్టుకుంటూ వెళ్ళండి. మొత్తం చివరి దాకా ఇలా ఫోల్డ్ చేసుకొని కుట్టాలి. మీరు 4 ఇంచులు తీసుకుంటే ఈ పట్టీ అనేది ఒక 2 ఇంచెస్కి వస్తుంది. అదే మీరు 3 ఇంచెస్ 2 ఇంచెస్ తీసుకుంటే మరీ 1 ఇంచుకి 1.5 ఇంచుకి అన్నట్టు వస్తుంది. అంత బాగోదు. డ్రెస్సెస్కి అయితే బాగుంటుంది కానీ లంగాకి మాత్రం ఇలా 2 ఇంచెస్ అయినా వెడల్పు ఉండేటట్టు చూడాలి. అంటే మీరు 4 ఇంచెస్ ఖచ్చితంగా తీసుకోవాలి. ఇక్కడ దీని మీద రైట్ సైడ్ తిప్పేసుకొని ఒక స్టిచ్ అయితే మళ్ళీ దాని మీద వేసుకోవాలి. రెండిటి మీద పడుతుంది. ఇప్పుడు మీరు వేసే స్టిచ్ వెనక దాని మీద ముందు దాని మీద రెండిటి మీద పడుతుంది. ఇలా నీట్గా క్లాత్ని సెట్ చేసుకొని ఎండింగ్లో కూడా ఒక రఫ్ స్టిచ్ వేసుకొని ముడతలు అనేవి లేకుండా కుట్టుకోవాలి.
ఇప్పుడు వచ్చేసి ఇదంతా స్టిచ్ అయిపోయింది కదా. ఇప్పుడు నేను కింద కుచ్చు కోసమని చూపిస్తున్నాను. మీకు ఇంకా కుచ్చు అవసరం లేదంటే ఇక్కడ నుంచి వీడియోని స్కిప్ చేయొచ్చు లాస్ట్ దాకా. ఒకవేళ మీరు కుచ్చు వేసుకుంటానంటే చూడండి. ఇలా ఎడ్జెస్ అన్నీ ఈక్వల్గా కట్ చేసేసుకోవాలి. అంచుని ఇలా రాంగ్ సైడ్ పెట్టుకొని ఇలా చిన్న 2 ఫోల్డింగ్స్ చేసుకొని ఆ మొత్తం కుట్టేసేయాలి. నేనైతే అవసరం లేదు, నేను ఇప్పుడు ఇది వేస్తున్నాను కాబట్టి కుచ్చు అలా ఫోల్డింగ్ చేసి కుట్టట్లేదు. మీరు అలా కుచ్చు వేయకుండా ఉండాలంటే మాత్రం ఫోల్డింగ్ చేసి కుట్టండి. ఇలా నేను తీసుకున్న క్లాత్ని ఒక 2 పార్ట్స్గా డివైడ్ చేసేసి ఆ 2 క్లాత్స్ని ఇలా జాయిన్ చేసుకొని ఫస్ట్ ఒక 2 స్టిచెస్తో పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు మీకు నాడా కుట్టుగా మిగిలిన క్లాత్ ఉంది కదా, కొంచెం కట్ చేసాం కదా మనం, అది కూడా దీనికి జాయిన్ చేసేసుకోవచ్చు. కుచ్చులు అన్నవి ఎక్కువ రావు, మీరు ఒక పావు మీటర్ ఎక్స్ట్రా తీసుకుంటే అప్పుడు ఎక్కువ వస్తుందన్నమాట. ఇలా మొత్తం స్టిచ్ చేసేసుకుని ఆ క్లాత్ని కూడా నేను జాయిన్ చేసుకున్నాను. నేను ఇలా నీట్గా కట్ చేసుకుంటాను, ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇలా కొంచెం ఈ ఒక్కటే ఎక్స్ట్రా ఉంది, అది కొంచెం తక్కువే ఉంది. సో ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఒకేసారి ఇలా క్లాత్ని సెట్ చేసేసుకొని కట్ చేసుకుంటే ఈజీ అయిపోతుంది అన్నమాట పని అన్నది. ఇదిగోండి, ఇలా ఒకేసారి మొత్తం కట్ అయిపోతుంది. ఓపెన్ చేసాక కొంచెం ఎక్కడన్నా ఎక్కువ తక్కువలు ఉంటే అది ఇలా కట్ చేసేసుకోవచ్చు, నీట్గా వస్తుంది. ఇప్పుడు దీన్ని రాంగ్ సైడ్కి తిప్పేసి ఖర్చులన్నీ ఒకే వైపు ఉండేటట్టు స్టిచ్ చేసుకోవాలి. అది మస్ట్ అండ్ should. ఇలా ఒక పావు ఇంచు 2 టైమ్స్ ఫోల్డ్ చేసి ఇలా స్టిచ్ చేయాలి అంచు కోసం అనేసి. ఇలా మొత్తం స్టిచ్ చేసేసేయండి. ఈ తర్వాత ఫ్రిల్స్ పెట్టడం అన్నది కొంచెం టఫ్, ఇంకా నేను మీకు చూపిస్తాను. కాకపోతే మీరు ఫస్ట్ సెట్ చేసుకొనైనా పెట్టుకోవచ్చు. ఫస్ట్ ఒక రఫ్ స్టిచ్ వేసేసుకొని ఫస్ట్ మీరు పిన్స్ని ఇలా సెట్ చేసుకోండి. ఫ్రిల్స్ ఇలా సెట్ చేసి ఒక పిన్స్ పెట్టుకొని చూడండి, ఇది ఎక్కువ వస్తుందా తక్కువ వస్తుందా, క్లాత్ సరిపోతుందా లేదా అన్నది. ఇది మాత్రం బిగినర్స్కి చాలా ఇంపార్టెంట్. ఒక్కోసారి ఎక్కువ రావచ్చు, ఒక్కోసారి మీరు పెట్టిన దానికంటే తక్కువ రావచ్చు, క్లాత్ సరిపోవచ్చు సరిపోకపోవచ్చు. అందుకే మీరు ఒకవేళ ఎక్కువ వస్తే తక్కువ తక్కువ పెట్టుకొని ఫ్రిల్స్ చేసుకోవాలి, క్లాత్ తక్కువ అయితే మాత్రం. ఒకవేళ ఎక్కువే ఉంటే మీరు పెట్టిన దానికంటే ఒక కొంచెం ఎక్స్ట్రా పెట్టుకొని ఫ్రిల్స్ వేసుకోవచ్చు. సో ఫస్ట్ ఏదైనా సరే లూజ్ కుట్టైనా పెట్టుకొని స్టిచ్ చేయండి, లేకపోతే పిన్స్ అయినా పెట్టండి. ఇది నా తరపు నుంచి సజెషన్ అయితే. ఈ ఫ్రిల్స్ అన్నీ పెట్టండి, మీకు ఎంత క్లాత్ ఉంటే అంత. ఈ ఫ్రిల్స్ అంతే పెట్టాలి ఇంతే పెట్టాలి అన్నది ఏం లేదు. ఈ కుచ్చు ఉన్నా లేకపోయినా అది నార్మల్ ఉంది కాబట్టి నేను కొంచెం మోడల్ కోసం పెడుతున్నాను.
అది మీ ఇష్టాన్ని బట్టి. ఇప్పుడు ఇది ఫ్రిల్స్ అన్నీ పెట్టేసిన తర్వాత ఎండింగ్లో కూడా ఒక రఫ్ స్టిచ్ చేసేసి ఇలా రైట్ సైడ్కి తిప్పేసి దాని మీద ఒక ఆనుగుడు కుట్టు అన్నది వేసుకుంటూ వెళ్ళాలి. ఫ్రిల్స్ ఎటు సైడ్ అయితే వస్తే అటు సైడ్ నుంచే కుట్టు అన్నది వేయాలి. అప్పుడు కుట్టడం ఈజీ అవుతుంది. ఇలా కొంచెం కిందకి అదుముతూ వేయండి. అప్పుడు లేచినట్టు కాకుండా ఇలా అణిగినట్టు వస్తుంది. నీట్గా ఉంటుంది చూడ్డానికి లుక్ కూడా. చూస్తున్నారు కదా, ఇలా చేత్తో ఇలా సెట్ చేసుకుంటూ మనం కుట్టిన ఖర్చు అన్నది ఇలా కిందకే ఉండాలి, పైకి అవ్వకుండా. ఇలా కింద ఖర్చు కూడా కిందకే ఉంటూ ఇలా ఫ్రిల్స్ని కూడా ఇలా నీట్గా సెట్ చేసుకుంటూ ఇలా కుట్టండి. ఎండింగ్లో కూడా ఒక రఫ్ స్టిచ్ వేయండి. ఇప్పుడు ఈ 2 పార్ట్స్ని ఇలా జాయిన్ చేసుకుంటే, ఆల్రెడీ ఒక సైడ్ మనం జాయిన్ చేసాం కదా, ఇది సెకండ్ సైడ్ అన్నమాట. ఇంక ఇదే లాస్ట్ స్టిచ్. ఇంక ఇలా ఒక రఫ్ స్టిచ్ వేసేసి ఎండింగ్లో కింద నుంచి ఇలా ఖర్చులు అటు సైడ్ పాదం వైపు ఉండేటట్టు కిందకే ఉండాలి. అలా చూసేసుకొని ఇలా పైదాకా వచ్చేసి పైకంటే ఒక 3-4 ఇంచులు కిందకే మార్క్ చేసుకోవాలి. మనం కుట్టాం కదా నాడ అన్నది, అక్కడ నుంచి ఒక 3 ఇంచెస్ కిందకే ఒక మార్క్ చేసుకొని అక్కడే స్టాప్ చేసేయాలి కుట్టు అన్నది. ఇంకా మొత్తం పైదాకా అయితే కుట్టకూడదు, ఒక రఫ్ స్టిచ్ వేసేసేయాలి ఇలాగా. నెక్స్ట్ మళ్ళీ దాని మీదే ఇలా చూస్తున్నారు కదా, ఇలా పావు ఇంచు అయితే ఉండేటట్టు చూసుకొని, 3 ఇంచెస్ అయితే ఉండేటట్టు చూసుకొని పావు ఇంచు వెడల్పుతో ఇలా స్టిచ్ చేసుకుంటూ మళ్ళీ ఒక స్టిచ్ రావాలి. ఇంక ఇలా ఎక్స్ట్రా ఉన్న కొంచెం ఎగుడు దిగుడుగా ఉన్న క్లాత్స్ అన్నిటిని ఇలా నీట్గా సెట్ చేసుకొని కట్ చేసుకోవాలి పావు ఇంచు వదిలేసి. ఇలా థ్రెడ్స్ని కూడా కట్ చేయండి కొంచెం నీట్గా టైం తీసుకొని, అప్పుడే బాగా సెట్ అవుతుంది, లుక్ కూడా నీట్గా ఉంటుంది. ఆ థ్రెడ్స్ కనిపించడం వల్ల ఏంటంటే లుక్ అంతా బాగా అనిపించదు. చూసారు కదా. సో నేను ఇప్పుడు మీకు మళ్ళీ చూపిస్తున్నాను. ఇదిగోండి, ఒక 3 ఇంచెస్ అయితే ఇలా ఓపెన్గా పెట్టుకోండి. ఒకవేళ నడుము లూజ్ ఎక్కువ ఉంటే ఒక 5 ఇంచెస్ కూడా పెట్టుకోవచ్చు ఎక్కువ, 4 to 5. కుచ్చుళ్ళు కానివ్వండి, ఇలా కానివ్వండి, ఎక్కడా ముడతలు లేకుండా నీట్గా వస్తుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Next ఇంకేమైనా ఉంటే మీరు కామెంట్ చేయండి, ఇంకేం నేర్చుకోవాలనుకుంటున్నారు, నేను దానికోసం ట్రై చేస్తాను. Thank you all. Thank you.